Hello అందరికీ, welcome back to our channel. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాల్టి వీడియోలో బాయిల్డ్ ఎగ్స్తో చేసుకునే ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చెప్తాను. ఇంట్లో వెజిటబుల్స్ ఏం లేవు అన్నప్పుడు ఇలా ఎగ్తో ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. ఎగ్ షెల్ తీసేసి నీట్గా ఒకసారి వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఒక సూపర్ టిప్ చెప్తాను. ఎగ్ షెల్ ఉంటుంది కదా, సో దాన్ని మెత్తగా చేత్తో అనేసి దాన్ని మొక్కలకు వేసేయాలి. ఇదైతే మొక్కలకి చాలా హెల్దీ అండి. బాయిల్ చేసుకున్న ఎగ్స్కి చిన్నగా ఒక ఘాటు పెట్టేసేయండి. నేనైతే ఇక్కడ థ్రెడ్ని యూస్ చేస్తున్నాను. మీకు థ్రెడ్ యూస్ చేయడం అవ్వకపోతే నైఫ్తో పెట్టేసేయండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను, చూసేయండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మెత్తగా దంచి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, చిటికెడు గరం మసాలా, ఇంకా కొత్తిమీర. ఈ కొత్తిమీర వేయడం వల్ల కర్రీకి అయితే చాలా టేస్ట్ వస్తుంది. సో దీన్ని అయితే స్కిప్ చేయకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్లో ఎగ్స్కి సరిపడా ఆయిల్ వేసుకోండి. రెసిపీకి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి. వేసుకున్న ఎగ్స్కి ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే సరిపోయింది. ఈ ఎగ్స్ని ఆయిల్లో ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేయండి. బాయిల్డ్ ఎగ్స్ కాబట్టి ఆయిల్లో త్వరగా ఫ్రై అయిపోతాయి. సో మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేయాలి. ఎగ్స్ 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్నీ వేసాక ఒకసారి ఎగ్స్కి అంతటికి గ్రేవీ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. కలిపేశాక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి కుక్ చేయండి. ఈ రెసిపీలో ఆయిల్ అయితే చాలా తక్కువ పడుతుందండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఈ రెసిపీకి కొత్తిమీర అనేది చాలా ఇంపార్టెంట్. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒకసారి కొత్తిమీర వేసి కలిపేయండి. అంతే అండి, సింపుల్. ఈ రెసిపీ అయితే కుకింగ్ రాని వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. Thank you so much for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.